హాయ్! హలో! అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియో నాకు చాలా చాలా స్పెషల్. ఎందుకంటే నేను పుట్టాక ఇప్పటి వరకు ఒక్కదాన్నే నేను అసలు ఎక్కడికి వెళ్ళలేదు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ లేకుండా ఎక్కడికి వెళ్ళింది లేదు. అయితే ఇప్పుడు అమెరికా నుంచి ఇండియా వచ్చాను అంటే పిల్లలతో వచ్చాను. కెనడా నుంచి వచ్చాను ఇక్కడికి, లేదా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళానంటే పక్కన పిల్లలు లేకుండా మేబీ వెంకట్ రాకుండా చాలాసార్లు ఇండియా వచ్చాను. కానీ పిల్లలు లేకుండా ఎప్పుడూ లేను. ఎవరో ఒకళ్ళు అయితే కంపల్సరీ నాతో పాటు ఉంటారు. నాకు తెలిసి ఇదే ఫస్ట్ ట్రిప్ నేను పుట్టాక ఒక్కదాన్నే వెళ్ళడము. ఈవెన్ హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళడం, విజయవాడ నుంచి హైదరాబాద్ రావడం కూడా ఒక్కదాన్నే ఎప్పుడు చేసినట్టు నాకైతే గుర్తు కూడా లేదు. మేబీ ఇదే ఫస్ట్ ట్రిప్ అనుకుంటా అలా వెళ్ళడం. చాలా చాలా ఎంజాయ్ చేశాను. అండ్ అది కూడా అరుణాచలమే ఎందుకు వెళ్ళాను అనడానికి ఒక రీజన్ ఉంది. యాక్చువల్లీ ఫస్ట్ నేను అరుణాచలం వెళ్దాం అనుకోవటానికి రీజన్ ఏంటో చెప్తాను. నాకు ఒక పాయింట్ నెంబర్ వన్, నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టము, లక్ష్మీదేవి, గణేష. కానీ శివుడు అంటే ఎందుకో పాయింట్ వన్ పర్సెంట్ కూడా ఇష్టం అనేది అస్సలు ఉండేది కాదు. మీరు ఏమన్నా అనుకోండి, అంటే నేను ఇంత ధైర్యంగా చెప్తున్నానంటే అసలు శివుడు అంటే ఇష్టం లేని నేను అరుణాచలం ఎందుకు వెళ్తున్నాను అనేది కూడా చెప్తాను. నాకు అస్సలు ఇష్టం లేదండి. ఇవాళ వచ్చింది సడన్గా ఇష్టం లేకపోవడం ఏం కాదు, ఇష్టం లేదు అని చెప్పను, బట్ ఇష్టం అంటే ఇష్టం శివుడు అంటే అని అయితే చెప్పను. అలా అది ఇవాళ వచ్చింది ఏం కాదు, చిన్నప్పటి నుంచి అంతే ఉండేదాన్ని. ఒకటి మేబీ ఆయన గెటప్ చూసో, లేదంటే రెండోది నాకు మా చిన్నప్పుడు మా అక్క ఒక స్టోరీ చెప్పేది, నీకు తెలుసా శివుడికి మూడో కన్ను ఉంటుంది, ఆ మూడో కన్ను కనుక తెరుచుకుంటే ఈ లోకం అంతం అయిపోతుంది అది ఇదని. మేబీ ఇవన్నీ వినడం వల్ల, ఆయన గెటప్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, మేబీ శివుడు అంటే అంటే శ్మశానంలో ఉంటాడు ఇలాంటివి వినుండి అలా పెద్దగా ఆయన మీద నాకు బాగా ఇష్టమైన దేవుడు అని అనేలాగా నాకు ఎప్పుడూ అనిపించలేదు. కానీ అలాంటిది అరుణాచలం వెతుక్కుంటూ వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ అప్పటికప్పుడు వెళ్ళాలి నేను అని చెప్పి పరిగెత్తుకుంటూ ఒక్కదాన్నే రావడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ నాకు కల్లో దేవుడు కనిపించాడు. ఒకరోజు శివుడు, ఒకరోజు పాము, అలా భయపడుతూ లే ఉలికిపడి లేచేదాన్ని, ఏంటి ఇట్లా పాము కనిపిస్తుంది, శివుడు కనిపించడం ఇదంతా. అదంతా ఫస్ట్లో ఒక రోజు రెండు రోజులు కొట్టి పారేశాను. కంటిన్యూస్గా అలానే వస్తూ ఉంది. అండ్ చివరికి మేము ఎప్పుడైతే కెనడా వెళ్ళిపోదాము అని టికెట్స్ బుక్ చేసుకున్నామో, లేదు ఇక్కడ ఉండలేకపోతున్నాం వెళ్ళిపోతున్నామని, అప్పుడు నాకు వచ్చి ఏదో లైక్ శివుడు వచ్చి మాట్లాడినట్టుగా అనిపించింది. అంటే నువ్వు నన్ను కలవకుండానే వెళ్ళిపోతావా తిరిగి అననని ఒక అసలు నాకు అప్పటికప్పుడు వెళ్ళిపోవాలని చెప్పి ఇంకా వెంటనే వెంకట్ని అడిగాను, అందరం కలిసి ఇలా అరుణాచలం ట్రిప్ వెళ్దాము అని చెప్పేసి. వెంకట్ ఉన్న చాలా తక్కువ టైమే, అప్పటికే వెంకట్ వెల్ వెళ్ళాలి తిరిగి కెనడా, టైం చాలా తక్కువ ఉంది, ఇదేంటి లాస్ట్ మినిట్లో అరుణాచలం అన్నావు అనుకొని అంటే ఒక క్వశ్చన్ మార్క్ దగ్గర అయిపోయాము. బట్ అంత తొందరగా టికెట్స్ బుక్ చేసుకోవడం వెళ్ళడం అవుతుందా లేదా అనుకొని, అండ్ పిల్లలు కూడా అంత లాంగ్ ట్రావెల్ చేయడం ఓకేనా, ఎందుకు అంటే పిల్లలు అప్పుడప్పుడే కొంచెం సెట్ అయ్యారు, టికెట్స్ బుక్ చేశాక కొంచెం సెట్ అవుతున్నారు, అసలు అంత దూరం ఆ నొప్పి పెయిన్ ఓర్చుకొని అర్షి పాప రాగలదా, ఎట్లుంటుందో. అండ్ నేనేమో ఫోర్టీన్ కిలోమీటర్స్ వాక్ చేయాలి అక్కడ అనుకున్నాను, ఇదంతా అయ్యే పనా లేదా ఏదో బోల్డ్ అన్ని క్వశ్చన్స్. బట్ చివరికి అవ్వలేదు, ఆ పని జరగలేదు. వెంకట్ లేదు ఫ్యూ డేసే ఉంది వెళ్ళిపోవాలి కదా అని చెప్పేసి ఇంకా వెంకట్ అయితే వెళ్ళిపోయారు. అండ్ పిల్లల్ని తీసుకొని వెళ్ళే పరిస్థితి కాదు కాబట్టి ఒక్కదాన్నైనా సరే ఆయన నాకెందుకు కల్లోకి వచ్చారో వెళ్ళాల్సిందే అని అనుకున్నాను. నేను వెళ్ళాలి అని మా మమ్మీకి చెప్పినప్పుడు మా మదర్ అన్నారు, అదే చాగంటి గారు చెప్పారు కదా, చాగంటి గారు వీడియోస్ చూసావా వెళ్ళాలి అని చెప్పేసేసి అననని. లేదండి, నేను అసలు ఎవ్వరి వీడియోస్ అంతకు ముందు చూడలేదు, ఆయన వీడియోస్లో చెప్పారని. మా మదర్ మా మదర్కి ఇట్లా నాకు వెళ్ళాలనిపించినప్పుడు ఆవిడ అడిగారు కదా, అప్పుడు చూసాను నేను ఆ రీల్, అంతకుముందు చూడలే. ఎప్పుడైతే ఆయన రీల్ చూశానో ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కాస్త టూ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇప్పుడు ఎలా అయినా సరే వెళ్ళి రావాల్సిందే, నువ్వు పిల్లల్ని చూసుకో నేను వెళ్తాను అని చెప్పి అలా స్టార్ట్ అయ్యాను. అండ్ ఇంకా వీడియో అంటారా, ఆ వీడియోకి నాకు ఆ దేవుడే పంపించారు. నేను ఇక్కడ అసలు వీడియో తీయాలని కానీ నాకు అసలు ఎటువంటి ఇది లేదు. బట్ లక్కీగా నాతో పాటు ట్రైన్లో ట్రావెల్ చేసే ఒక ఫ్రెండ్ నాకు పరిచయం అయ్యారు, మన ఛానల్ ఫాలోవర్ అండ్ ఇన్స్టాగ్రామ్లో నాకు రెగ్యులర్గా టచ్లోనే ఉంటారు. అలా నా అరుణాచల ప్రయాణం అయితే సాగింది. అది వీడియో కూడా నేను చేసి పెట్టగలుగుతున్నాను, ఇన్స్టాగ్రామ్లో చూడండి ఇంకా బాగుంటుంది. అండ్ యా ఇప్పుడు నాకు నన్ను అడిగితే నీకు ఎవరంటే ఇష్టం అంటే శివుడు అని కళ్ళు మూసుకొని చెప్పే అంత ఇష్టం కలిగింది. దేవుడు ఎందుకు ఇక్కడి వరకు రప్పించాడో నాకు తెలియదు, కానీ ఇక్కడికి మీరు కనుక మీరు మీలానే ఉండాలి అని అనుకుంటే ఇక్కడికి రావద్దండి, ఇక్కడికి వెళ్ళొద్దు. ఎందుకంటే నిజంగా ఇక్కడికి రాకముందు వచ్చిన తరువాత ఖచ్చితంగా ప్రతి మనిషిలో మార్పు ఉంటుంది. అండ్ మీరు మెంటల్గా కొంచెం వీక్ ఉన్నారు అంటే డెఫినెట్గా ఇది మీరు వెళ్ళాల్సిన ప్లేస్, అంత అద్భుతంగా ఉంది. అండ్ దీని గురించి ఒక వీడియో చెప్తాను, ఎందుకు అరుణాచలం వెళ్ళాలి ఏంటి అని అనేది. అండ్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేను ఇంకా అమ్మవారి మాల వేసుకోవాలి అననని, అండ్ టైం తక్కువ ఉంది, కెనడా వెళ్ళిపోవాలి కదా. నాకు చిన్నప్పుడు అర్షి సారీ కృతికాకి సిక్స్ మంత్సా సిక్స్ మంత్స్ పాపప్పుడు నేను ఇండియా వచ్చాను. ఫస్ట్ టైం కృతిక పాపని తీసుకొని నేను ఒక్కదాన్నే ఇండియా వచ్చాను. అప్పుడు నేను మాలేసుకున్న భవానీ మాల. ఆ మాలేసుకున్నప్పుడు ఆ పాపకు కూడా ఏం వేయించాలని చెప్పి గుడికి తీసుకెళ్తే గుళ్ళో పూజారి అన్నారు, మీకు అసలు మాల వేసుకునేది ఎందుకు, ఒక అంటే వాళ్ళకి వాళ్ళకి తెలిసి ఉండాలి కదా, అంటే దేవుడి భక్తి, నేనేం చేస్తున్నాను అంటే మనకున్న భోగాలన్నిటినీ పక్కన పెట్టి ఉండగలిగేలాగా ఉండాలి అది కదా. అది లేకుండా సిక్స్ మంత్స్కి పాపకేస్తే కనీసం తనకి బాత్రూమ్కి వెళ్తే క్లీన్ చేసుకోవడం తెలీదు, ఇలాంటప్పుడు వేయకూడదు అని చెప్పారు. అప్పుడు అనుకున్నావు అవునా వేయకూడదు, కొంచెం వాళ్ళకి ఊహ తెలియాలి, వాళ్ళకి అన్ని పనులు చేసుకోవడం తెలియాలి, అన్నీ మీరే చేస్తే ఎలా, వాళ్ళకి వాళ్ళు చేసుకోవడం అన్నీ తెలిసి దేవుడు మీద భక్తి కూడా వాళ్ళకి రావాలి. అండ్ ఖచ్చితంగా అంటే ఇప్పుడు వాళ్ళు కింద పడుకోవాలంటే కింద పడుకోవాలి, పసిపిల్లలు నేను తీసుకెళ్ళి నేల మీద పడుకోలేను కదా, కింద పడుకోయాలి. తర్వాత ఫుడ్ ప్రతి విషయంలోనూ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, మనకి ఇష్టం వచ్చినట్టు ఉండకూడదు, కొన్ని పాటించాలి కదా, అవన్నీ పాటించగలిగే ఏజ్ వాళ్ళకి రావాలి అని చెప్పారు. సో అప్పుడు ఆరు నెలలప్పుడు కుదరదు కాబట్టి డెఫినెట్లీ పెద్దయ్యాక వేయిద్దాం కృతికాకి అనుకున్నా. జస్ట్ మొక్క అయితే నన్ను జస్ట్ కృతికాకు ఒక్కదానికే, కానీ హర్షి పాప కూడా ఇద్దరం ముగ్గురం వేసేసుకున్నాం కెనడా వెళ్ళిపోయే లోపు అలా వేసుకుందాం కదా అని చెప్పేసేసి. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే, ఇదేంటి సడన్గా దేవుడు ఇది వచ్చేసింది నీకు అది ఇది అని అంటున్నారు. అట్లా ఏం లేదండి, ఇది నేను ఇది ఆరోసారి అనుకుంటా వేసుకోవడం భవానీమాల. నేను వేసుకున్న ప్రతిసారి నాకు లైఫ్లో ఒక మంచి జరుగుతూనే ఉంది, తెలియకుండా నా లైఫ్లో నుంచి కొంత చెడును తీసేస్తూ వస్తుంది వేసుకున్న ప్రతిసారి, హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు కెనడా వెళ్ళిపోతున్నాం అనే విషయం తెలిసింది కదా, నేను ఇంకా స్పెషల్గా చెప్పక్కర్లేదు కెనడా ఎందుకు వెళ్ళిపోతున్నాం, అసలు వచ్చి మేము ఇక్కడ ఏం ఫేస్ చేసాము, ఏది మాకు కుదరలేదు అనేది డెఫినెట్గా వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది. చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో అడిగే ఫస్ట్ క్వశ్చనే అది, అసలు ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్తున్నారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నారు, స్కూల్ కూడా మధ్యలో ఎందుకు వెళ్ళిపోతున్నారు. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. Thank you so much for watching. Video like.